Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. పసిడి ప్రియులకి శుభవార్త ఫ్రెండ్స్. పసిడి ఈరోజు మళ్ళీ బంగారు ధరలు అనేది మళ్ళీ స్వల్పంగా అయితే తగ్గాయి అన్నమాట. వెండి ధరలు అయితే కనుక స్వల్పంగా పెరిగాయి. ఎంతవరకు తగ్గాయి బంగారు ధరలు, ఎంతవరకు పెరిగాయి వెండి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకోవాలనుకునే వాళ్ళు మన ఛానల్ని ఫాలో అయిపోండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు అనమాట. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద పది రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొమ్మిది వేల మూడు వందల ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై పది గ్రాముల మీద వంద రూపాయలు తగ్గింపు ధర చేసుకొని తొంభై మూడు వేల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద ఎనభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై నాలుగు వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము పదకొండు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని గ్రామ్ మీద పదివేల నూట యాభై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద నూట పది రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఒక లక్ష పదహైదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద ఎనభై ఎనిమిది రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఎనభై ఒక వెయ్యి రెండు వందల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి నూట ముప్పై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు వెండి చూసుకుంటే కనుక పదమూడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. వంద గ్రాములు వెండి చూసుకుంటే కనుక పదమూడు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you watching.